హాయ్ ఫ్రెండ్స్, మొట్టమొదటిసారిగా మా ఛానల్ SHYAM NEWS UPDATE 13 మొట్టమొదటిసారిగా మా ఛానల్ మీరు చూస్తుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లాస్ట్ వరకు చూడండి, మీకు ఎంతో ప్రయోజనకరంగా ఉంటుందండి. మధ్యలో స్కిప్ చేయొద్దండి. అలాగే పక్కన బెల్ మేరకు కనుక మీరు నొక్కినట్టయితే మరి ఏమవుతుందంటే మేము పెట్టే ప్రతి మెసేజ్ మీకు వస్తుంటుంది. మీరు ఇంకా చూడటానికి వినటానికి చాలా ప్రయోజనకరంగా ఉంటుందండి. ఏదేమైనా చూడండి, మరి రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి కూడా జగన్మోహన్ రెడ్డి గారు మరి అధికార పీఠాన్ని మరి చేజిక్కించుకోవడానికైతే విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. 2019లో ఏ విధంగా అయితే మేనిఫెస్టో రిలీజ్ చేసి వాగ్దానాలు నెరవేర్చారో మరొకసారి కూడా ఆల్రెడీ కూడా చాలా వాగ్దానాలు నెరవేర్చారు. అలాంటి మరొకసారి కూడా మన మేనిఫెస్టో రూపొందించడానికి మరి అన్ని మరి కసరత్తు అయితే ప్రారంభమైందండి. ఈ నెల 10వ తారీఖు లోపల మరి ప్రకటించాలని మరి సిద్ధం సభలు జరుగుతున్నాయి కదా, ఈ సిద్ధం సభలలో మరి ఆ యొక్క మేనిఫెస్టోలు మరి రిలీజ్ చేయాలని ఇప్పుడు ఆల్రెడీ మనకందరూ చూస్తున్నాం. బస్సు యాత్ర కూడా మరి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతుందండి. దాంతోపాటుగా ఇది కూడా ప్రకటిస్తే బాగుంటుంది అని మరి ఆలోచిస్తున్నారండి. అలాగే ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే చేజిక్కించుకోవాలని ఖచ్చితంగా ఈసారి మరొకసారి ముందున్నటువంటి సంక్షేమ పథకాల కంటే కూడా మరొక కొత్త సంక్షేమ పథకాలను ప్రకటించి ఏదేమైనా మరొకసారి కూడా అధికార పీఠాన్ని చేజిక్కించుకోవాలని మరి ఆ మనుషులకు మరొకసారి కూడా సరికొత్త ప్రకటనలతో సరికొత్తమైనటువంటి సంక్షేమ ఫలాలు అందించాలని మరి ఎంతో ఆశపడుతున్నారండి. చూద్దాం, వ్యవసాయ రుణమాఫీ అన్నట్టుగా ఎంతమంది అయితే రైతులు అయితే ఉన్నారో మరి చాలామంది రైతులు నిజంగా ఈ మధ్యకాలంలో కష్టకాలంలో చాలామంది రైతులు పండిస్తేనే ఈరోజు మనం అందరం కూడా తినగలుగుతున్నామండి. రైతులే దేశానికి వెన్నుముక లాంటి వారు. అలాంటి వారు రైతుల గురించి ఆలోచించేటువంటి వారుగా మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి ప్రతి ఒక్క రైతు కూడా ఎవరైతే మరి పెట్టుబడి నిధి కింద వెళ్ళి గోల్డ్ పెట్టుకుంటారు, క్రాప్ లోన్ తెచ్చుకుంటారు, వాళ్ళందరినీ కూడా రుణ విముక్తి చేయాలని మరి వాళ్ళందరినీ కూడా మరి ఆదుకోవటానికి మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారు వారికి 1 లక్ష రూపాయల నుండి 2 లక్షల వరకు వారు రుణమాఫీ చేయడానికి నిజంగా మరి సిద్ధపడుతున్నారండి. అలాగే రెండవ చూస్తే అమ్మఒడి ఇంతకుముందు మనకు వాగ్దానం చేశారు, కానీ 2019 సంవత్సరంలో అయితే ఏమైందంటే ఒకరికి మాత్రమే మరి 13,000 ఇచ్చారు. అయితే ఈసారి అలా కాకుండా మన ఫ్యామిలీలో ఎంతమంది అయితే పిల్లలు అయితే ఉంటారో వారందరికీ ఒక్కొక్కరికి మరి అమ్మఒడి పథకం కింద 20,000 రూపాయలను ఇవ్వాలని మరి అది కూడా తొందరలో కూడా మరి మేనిఫెస్టో రూపంలో కూడా దాన్ని మరి చేయబోతున్నారని తెలుస్తుందండి. కాబట్టి మరొకసారి కూడా విద్యార్థులకు అందరికీ కూడా నిజంగా ఒక చక్కటి ఆ తల్లిదండ్రులు పోషించుకోవడానికి, బిడ్డలు చదివించడానికి ఇది ఒక మంచి సంతోషకరమైన విషయం చెప్పవచ్చు. మూడో చూస్తే పెన్షన్. ఆల్రెడీ కూడా మన ఆంధ్రప్రదేశ్లో చాలా రకాల పెన్షన్స్ ఉన్నాయండి. మరి వితంతు పెన్షన్ ఉంది, అలాగే మరి చూసినట్టయితే మరి వృద్ధాప్య పెన్షన్ ఉంది, చర్మకారుల పెన్షన్ ఉంది, ఇలా చాలా సామాజిక పెన్షన్లు, అలాగే డయాలసిస్ వాళ్ళకైతే 10,000 రూపాయలు ఇస్తున్నారు. ఈ విధంగా చాలా రకాలైన ఒంటరి మహిళ పెన్షన్స్ ఉన్నాయి.
చాలామందికి మరి పెన్షన్స్ అయితే వస్తున్నాయి. ఈసారి ఏం చేస్తారు, జగన్మోహన్ రెడ్డి గారు 3,000 రూపాయలు ఇస్తున్న ఈ ప్రస్తుత పెన్షన్ను 3,000 నుండి 6,000 రూపాయల వరకు కూడా దీన్ని పెంచాలని ప్రయత్నిస్తున్నారు. ముఖ్యంగా ఎవరికి 6,000 రూపాయలు వర్తిస్తుందంటే ఎవరైతే హ్యాండిక్యాప్టెడ్ పర్సన్స్ ఉన్నారో, ఎవరైతే నిజంగా లేవలేని పరిస్థితిలో ఉన్నారో వాళ్ళకి 6,000 రూపాయలు ఇవ్వాలని కూడా ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తుందండి. అలాగే చాలామందికి ఏంటంటే ఆల్రెడీ డయాలసిస్ పేషెంట్స్ మనందరికీ తెలుసు అండి, రక్త మార్పిడి చేసుకున్నటువంటి ఆల్రెడీ కూడా మరి 10,000 రూపాయల పెన్షన్స్ వరకు ఇస్తున్న విషయం తెలుసు. కాబట్టి ఇలాంటి మరొకసారి కూడా ఇలాంటి విషయం చేయాలని మరి ముఖ్యమంత్రి ఆలోచిస్తున్నట్టుగా సమాచారం తెలుస్తుంది. అలాగే మరొకసారి డ్వాక్రా రుణమాఫీ, డ్వాక్రాలు ఎంతమంది మహిళలు అయితే ఉన్నారో మన రాష్ట్రంలో దాదాపు కొన్ని లక్షల సంఘాలు ఉన్నాయండి. వారందరికీ కూడా ఎంతమంది మహిళలు అయితే ముందుగా ఎలక్షన్స్ ముందుగా ఎవరైతే ఎత్తుకున్నారో వారందరికీ రుణ విముక్తి చేయడానికి ఇప్పటికే 2019లో మరి వాగ్దానం చేసినట్టుగా డ్వాక్రా రుణమాఫీ అయితే చేయడం జరిగిందండి. మరొకసారి కూడా మహిళలను ఆకర్షించే విధంగా మహిళలకు మంచి పథకాలు సమకూర్చాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు మరో విశ్వ ప్రయత్నాలు మరోసారి చేస్తున్నారని, కాబట్టి ఎంతమంది మహిళలు వారందరూ కూడా మరి డ్వాక్రా రుణమాఫీ చేయడానికి కూడా మరి ఆలోచిస్తున్నారండి. ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలు మరొకసారి రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ మరి పెట్టిన ప్రతి పథకాలు మీదకు చేరాలంటే పక్కన బెల్ మార్కు మీరు నొక్కినట్టయితే ప్రతి వీడియో మీదకు వస్తుంటుంది. Thank you friends everyone.